Tholi Muddu అనేది ఒక మధురమైన ఊహ, దాన్ని నీలాంటి అడ్డమైన వాళ్ళతో పంచుకోను. మనసైనా ముద్దైనా మనసు ఇచ్చిన వాళ్ళకి, మనసుకు నచ్చిన వాళ్ళకి ఇస్తాడు ఈ ప్రశాంత్.
బాబు రమేష్, గుడికి వెళ్తున్నావా?
అవునమ్మా.
దివ్య పెళ్లి విషయం ఆలోచించావా?
డాడీ, నాకు అర్జెంటుగా బుల్లెట్ కావాలి.
బుల్లెటా? అది నీకొద్దమ్మా, అది కుర్రాళ్ళ బండి.
ఓ డాడీ, నేను అడిగేది రివాల్వర్ లో బుల్లెట్.
నీకెందుకే దివ్య?
నేను వాడిని విడిచిపెట్టాను నానమ్మా. వాడిని రివాల్వర్ తో చంపేదాకా నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను.
ఓ విన్నావుగా, నీళ్లు బాగా మరగబెట్టు.
డాడీ, వాడేమో నన్ను నన్ను అందరి ముందు అవమానం చేశాడు.
ఏం జరిగింది చెప్పు. అవమానం అంటే?
అందరి ముందు నన్ను గట్టిగా పట్టుకుని పట్టుకుని
పట్టుకుని పట్టుకుని ఏం చేశాడు?
ఏమీ చేయలేదు.
అమ్మో, ఇది చాలా అవమానం.
నువ్వు ఆగరా, అమ్మాయిని చెప్పని.
Hello uncle.
Hello hello Harshad, బాగున్నావా? అరే ఆరోగ్యం ఎలా ఉంది?
First class.
మరి ఆ పెదాలు చెరుగ్గానుగలో వేసినట్టు అలా నలిగిపోయాయేమిటి?
అదే బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తుంటేను.
అన్నట్టు మీ డాడీ ఎప్పుడు వస్తున్నారు?
Next month.
I see, good good, very good. నేను అలా గుడికి వెళ్ళొస్తాను.
రాయుడు గారు వచ్చారు, రాయుడు గారు వచ్చారు, దానకర్ణుడు వచ్చాడు. చేతికి ఎముకలేదు.
అందరికీ నమస్కారం, నమస్కారం, నమస్కారం.
దండాలు బాబు, దండాలు. మహాప్రభు దండాలు బాబు, దండాలు.
స్వామి, తమరు లేకపోతే మాలాంటి బతుకులు ఏమైపోవాలా?
అంత మాట అనకండి అన్నయ్య గారు. నేను మీకంటే పరమ బీద బికారిగాడిని అనుకుంటున్నాను. ఎందుకంటే భగవంతుడు నాకు ఎంత డబ్బిచ్చాడో నాకే తెలియదు. కానీ పెద్దది నాకు రెండే రెండే చేతులు ఇచ్చాడండి. అదే భగవంతుడు నాకు 5-6 చేతులు ఇచ్చుంటే మనస్ఫూర్తిగా నా ఆస్తినంతా మీకందరికీ దానం చేసి ఉండేవాడిని. ఏమిటో దేనికైనా ప్రాప్తం ఉండాలి చెల్లాయిలారా.
చూశారా, ఆ పుణ్యాత్ముడికి అన్నీ ఉండి కూడా మనలాంటి పేదల మీద ఎంత ప్రేమ, ఎంత దయ.
అమ్మా, నాకు నువ్వు ఆస్తి, ఐశ్వర్యం, అంతస్తు అన్నీ ప్రసాదించావు. కానీ ఇది నీకు న్యాయమా చెప్పు? ప్రతిరోజు నీ గుమ్మం ముందు ముష్టివాడిలా నిలబడుతున్నానే, గుండెలు బద్దలయ్యట్టుగా మొర్ర పెట్టుకుంటున్నానే. అమ్మా, నేను నిన్నేమన్నా మళ్ళడిగానా, మాన్యాలు అడిగానా? నాకు ఉన్నది కూడా వద్దు అని అందరికీ దానం చేస్తున్నానే. నట్టింటో కళకళ కళకళలాడుతూ తిరిగే కోడల్ని ప్రసాదించమన్నాను. కట్న కానుకలు కూడా వద్దు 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 అని అందరికీ చెబుతూనే ఉన్నాను కదా. తల్లి, ఆ లక్ష్మీదేవి లాంటి కోడల్ని నాకు ప్రసాదించు తల్లి. అమ్మా!
సారీ సార్, టైర్ పంచర్ అయింది సార్.
స్పేర్ టైర్ లేదా?
ఇది కూడా పంచర్ అయింది సార్.
ఓ my God, చాలా ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళాలి ఇప్పుడు.
ఎక్స్క్యూజ్ మీ, మీ కార్ ఏదో కొంచెం ట్రబుల్ ఇచ్చినట్టుంది. If you don't mind నా కారులో డ్రాప్ చేస్తాను.
అయ్యో, మీకెందుకండి శ్రమ, నేను చూసుకుంటాను.
నాకు ఇందులో శ్రమ ఉందండి, మోసేది కారే కదా, పైగా అర్జెంట్ పని ఉందంటున్నారు. ప్లీజ్.
ఒరే చెవుల పిల్లి, ఇడ్లీ వడ మిరపకాయ బజ్జీలు మొత్తం పార్సల్ చేసాయి, పొట్ట పగిలిపోవాలి.
అలాగే ఏట్రా 100 రూపాయలు తెచ్చావు, ఎక్కడైనా జేబు కొట్టావా?
తీసుకో. నీ తాళ జేబు కొట్టాను.
వారిని అవ్వ, నీ కోపం కూడాను. రే, ఈ నోటి చల్లదు. ఒకే తెల్ల కాగితం, ఒకే పచ్చి కాగితం. ఇంకోసారి వచ్చావంటే పోలీసులు పట్టితా.
మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉన్నట్టుంది. దేవుడి కన్నా ఎక్కువగా చూస్తున్నారు మిమ్మల్ని.
అవునండి, ఆ పేదవాళ్ళకి నా పైన అభిమానం అటువంటిది. కాకపోతే వారానికి 5-10 లక్షలు దానం చేసినంత మాత్రంతో దేవుణ్ణి అయిపోతానా చెప్పండి. ఇదిగో డ్రైవర్, కార్ స్పీడ్ గా పోనీ, అయ్యగారికి అర్జెంట్ గా మీటింగ్ ఉంది.
మళ్ళా కనపడ్డావా కాలు చేసి నేను కొడతావురా, మమ్మల్ని మోసం చేస్తావురా, దొంగ నోట్లు ఇస్తావురా.
ఇంతకు ముందెప్పుడు చూడలేదు మిమ్మల్ని. ఏం బిజినెస్ చేస్తున్నారు?
బిజినెస్ పాడా ఏదోనండి, 5-10 బట్టల మిల్లులు ఉన్నాయి. సింగపూర్ లో షిప్పింగ్ కార్పొరేషన్, ఒక చిన్న ఎయిర్ టాక్సీ, అమెరికా జపాన్ లో చిన్న చిన్న కార్ల ఫ్యాక్టరీలు.
ఓ,
ఏదో బండి నడిచిపోతుంది.
బండి నడిచిపోతుందా? భలే తమాషాగా మాట్లాడతారే. ఈరోజు సాయంకాలం మీ ప్రోగ్రామ్ ఏంటి?
వేరే ప్రోగ్రామ్ ఏం లేదండి.
పార్క్ హోటల్లో dinner.
Okay.
Long live our friendship Rayudu గారు.
ఏమిటిది? ఇతను చాలా కరెక్ట్ అయిన మనిషే. తనతో టైం అంటే టైమే. ఇవాళ ఎందుకు ఆలస్యమైందబ్బా?
అదిగో వస్తున్నారు.
చెప్పిన డైలాగులు నీకు గుర్తున్నాయి కదా, మొదలెడుతున్నాను.
ఓ అలాగే అలాగే.
అసలు ఏమిటయ్యా నీ ఉద్దేశం పంతులు? నన్ను అర్థం చేసుకోవా? నన్ను గాడిద కిందను కక్కుర్తి వదకుందని జమ కడతావా? పాల్వా
రాయుడు గారు, ఏమిటి సమస్య? చాలా చిరాగ్గా కనిపిస్తున్నారు.
కనిపించక ఏం చేయమంటారు గుప్తా గారు? ఈ పంతులకి ఎన్నిసార్లు చెప్పానండి, ఎన్నిసార్లు చెప్పాను. కేవలం గుణవంతురాలైన కోడలే కావాలి, కట్టుగుడ్డలతో వచ్చినా పర్వాలేదు, కట్న కానుకలు అక్కర్లేదు అని. మరి ఇప్పుడు ఎవరో కోటీశ్వరుడు కూతుర్ని తీసుకొస్తున్నాడండి. అంటే ఆ కొడుకుని డబ్బుతో కొనాలని కదా. అయ్యా, డబ్బుతో గుణం గౌరవం కొనగలంటండి.
రాయుడు గారు, మీరేమీ అనుకోనంటే నాదో చిన్న సలహా.
చెప్పండి గుప్తా గారు, అనుకోవటం ఏమిటి? అది మీ జన్మ హక్కు.
మీకు కావలసిన లక్షణాలతో నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది.
ఎవరండి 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 గుప్తా గారు? దయచేసి చెప్పండి, చచ్చేదాకా మీ మేలు మర్చిపోను.
ఈ అభాగ్యుడి కూతురు.
మీ అమ్మాయా?
రాయుడు గారు మాట్లాడరే, ఇది నా ఆలోచనే, అంత బలవంతం లేదు. I'm not forcing you.
Gupta గారు, ఈ రోజు నుంచి మీకు నాకు మధ్య ఉన్న స్నేహం కట్.
బాయ్.
మనం వియ్యంకులం కాబోతున్నాం కాబట్టి.
మీరు భలే తమాషా చేస్తున్నారు సుమండి.
ఇదేనండి పిల్లిని చంకలో పెట్టుకుని ఊరంతా వెతకడం అంటే. పంతులు వెంటనే జాతకాలు చూసేసే. జాతకాలు కలిసాయంటే అన్ని అన్ని కలిసినట్టే.
అయ్యా దొరికింది దొరికింది మహాజాతకం. మహాప్రభు, ఇలాంటి అపూర్వ జాతకాలు శ్రీరాముడికి సీతమ్మ వారికి కలిశాయి, నాకు మా ఆవిడకు కలిశాయి. ఇప్పుడు ప్రశాంత్ బాబుకి దివ్యమ్మకి కలిశాయి.
ఏం నీ ఉద్దేశం?
<laughs> ఓయే ఓయే ఉవ్వా అంటే ఒంటరిగా ఉన్నానే గువ్వా అని.
ఆడవాళ్ళని ఎగతాళి చేయడం ఈజీయా మ్యాన్? నీకు దమ్ముంటే నాతో డాన్స్ చేసి చూపించు.
నీ మొహానికి దమ్మొకటి, పనికిరాని నీలాంటి వాళ్ళతో నేను పెట్టుకోను.
నువ్వు మగాడివైతేగా పెట్టుకోవడానికి.
Good evening sir. రండి రండి కూర్చోండి, అయ్యగారు ఇప్పుడే వచ్చేస్తారు.
అట్టగే
నాన్న, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
స్విమ్మింగ్ పూల్లో ఈత నేర్చుకుందామని. మాడు పగల కొడతా, ఓవర్ యాక్టింగ్ చేయబోక. నేను నానా పిల్లి మొగ్గలు వేసి సంబంధం సెటప్ చేశాను, నువ్వు నాశనం చేయడానికి వీల్లేదు. రా.
అది కాదు నాన్న, అమ్మాయిని చూడనైనా చూడకుండా పెళ్లి ఎలా చేసుకోమంటారు?
నీ ఫాదర్ని నేను అలాగే చేసుకున్నాను, నువ్వు సన్నివి, నువ్వు కూడా అలాగే చేసుకుంటున్నావు.
నేను చేసుకోను.
చెప్పు.